Mystic vibration numerology. ఏ తోటి పేర్లు స్టార్ట్ కావాలి? నెంబర్ ఏ కాదండి, లెటర్, ఇంగ్లీష్ లెటర్ ఏ తోటి స్టార్ట్ కావాలి, ఏ తోటి పేర్లు పెట్టుకోవాలి, క్వాలిటీ ఏంటి, క్వాలిఫికేషన్ ఏంటి, ఎవరికి పడితే వాళ్ళకి ఏతో పేర్లు ఇచ్చుకోవచ్చా? ఏతో పేరు పెట్టుకోవటం వల్ల స్కూల్ అటెండెన్స్లో రిజిస్టర్లో మొట్టమొదటి స్థానంలో పేరు ఉంటుంది. ఇలా ఆలోచిస్తున్నారండి. తప్పేం లేదు, అందరికంటే మనం గ్రేట్గా ఉండాలి, హైలో ఉండాలి, కాదన్ను. మరి అదే స్కూల్కి అదే క్లాస్కి ఏతో పేరున్న వాళ్ళు ఓ 10 మంది వచ్చారు. అప్పుడు జనరల్గా నెల చూస్తారు కదండి. సో జనవరిలో పుట్టిన వాడికి ఇంపార్టెన్స్ ఇచ్చి ఆ ఏ పేరుని ఫస్ట్ రాస్తారు. అంతేకాని మనం ఏతో పేరు పెట్టేసుకోగానే మంది స్కూల్లో నెంబర్ 1 ప్లేస్లో అటెండెన్స్ రిజిస్టర్లో ఉండదు. అర్థమైందా అండి? చాలామంది అడుగుతున్నారు ఈ question. Of course sounds silly, then also నేను ఆన్సర్ చెప్తున్నాను మీకు. అలాగే ఏ అనే అక్షరంతో పేరు పెట్టుకోవాలంటే కొన్ని టిపికల్ క్వాలిఫికేషన్స్ ఉంటాయండి, వాటిని కాదు అని మనం పెట్టుకోలేమండి. దాంట్లో ఫస్ట్ క్వాలిఫికేషన్, మీకు 1 అనే నెంబర్ కానీ 1 అనే వైబ్రేషన్ కానీ నెగిటివ్గా ఉండకూడదండి. ఎప్పుడైతే మీకు 1 నెగిటివ్గా వచ్చిందో ఏతో పేరు పెట్టుకోకూడదు. అంతేకాదు పేర్లు ఎక్కువగా ఏలు ఉండకూడదు, ఉండాల్సినంత పేరులో ఒకసారి ఏ ఉండాలి, అది రూలు. ఏ లేకుండా పేరు ఉండదు కాబట్టి ఒక్కసారి ఏ ఉంటుంది, that's enough అండి. 1 కానీ మీకు నెగిటివ్లో ఉన్నప్పుడు మీరు ఏలు ఎక్కువగా పెట్టుకుంటే మీకు అగ్రెసివ్నెస్ ఎక్కువైపోతుంది, మొండితనం ఎక్కువైపోతుంది. ఫలితంగా ఎవరి మాట విననటువంటి వాళ్ళుగా మీరు తయారవుతారు. మీ పేరులో ఏ మీకు పడకపోతే జరిగేది ఇదే, చాలా అగ్రెసివ్గా వచ్చేస్తారు, చాలా మొండితనం ఉంటుంది, వెరసి మీకంటూ ఒక ప్లేస్మెంట్ ఎప్పటికీ దొరకదండి, ఖచ్చితంగా ఉండదు మీకు 1 కనుక బాగా లేకపోతే. అర్థమైంది కదండి? పేరు పెట్టండి, మాకు గవర్నమెంట్ జాబ్ రావాలి. మరి ఎగ్జామ్స్ అన్నీ ఎందుకండి, చదవటం ఎందుకు? అలాంటప్పుడు మేము మీకు అందుబాటులో ఉంటామా? మా ఫీజు లక్షల్లో కోట్లలో ఉండదా? ఆలోచించండి. నేను పేరు పెడితే మీకు గవర్నమెంట్ జాబ్ వస్తుందంటే నేను మీకు అందుబాటులోకే ఉండను, మినిమం అందుబాటులో కూడా నేను ఉండను. మీ చార్ట్లో ఉంది, మీరు నాకు ఇచ్చే ఫీజులోనే మీకు అన్నీ ఇచ్చేస్తాను కదా. లేని దాన్ని తెచ్చుకోవడానికి ప్రయత్నంలో మనం ఏం చేసినా రాదు. అలాగే కొన్ని కొన్ని మరీ విచిత్రంగా ఉంటాయండి. ఇప్పటిదాకా మేము బాగాలేము, మా పిల్లలు చాలా బాగుండాలి, మీరు ఇక్కడ ఒక క్వశ్చన్ వేసుకోండి, ఇప్పటిదాకా మేము బాగాలేము అంటే మీరు పిల్లల్ని ఒక మంచి స్కూల్లో చదివించాలండి. మీరు బాగాలేకపోతే వాళ్ళని స్కూల్లో వేయగలరా? వెయ్యలేరు కదా. అలాంటప్పుడు మేము బాగాలేం కాబట్టి మా పిల్లలు బాగుండాలి అనే దాంట్లో ఎలా మీకు తీరుతుందండి కోరిక? అబ్దుల్ కలాము వీధి లైట్ కింద కూర్చుని చదివాడు, వీధి బడిలో వెళ్ళి చదివాడు. అబ్దుల్ కలాం తెలివితేటలు మనకు ఉన్నాయా? లేవే. వీధి బడిలో చదివిద్దాము అంటే అసలు గవర్నమెంట్ స్కూల్లో వేసే పేరెంట్స్ ఎంతమంది ఉన్నారండి? లేరు కదా. మరి ఆ పోలికల్ని మీరు ఎందుకు తెచ్చుకుంటారు? మీకు అర్థం అవ్వాల్సింది ఒకటి ఉందండి. మీరు పుట్టే ముందే మీకు ఒక డేటా తయారైపోయి ఉంటుందండి. దాన్ని మీకు చెప్తే అలాగే అవుతుంది, అది కాదని చెప్తే అవ్వదు. అర్థం చేసుకోండి. కాబట్టి ప్రతి వాళ్ళు ఏ తోటి కావాలి, ప్రతి వాళ్ళు పేరుతో గవర్నమెంట్ ఉద్యోగం వచ్చేయాలి, ప్రతి వాళ్ళు పేరుతో డాక్టర్ అయిపోవాలి, ప్రతి వాళ్ళు పేరుతో ఇంకేదో అయిపోవాలి. పేరు పని ఏంటో పేరు చేస్తుందండి. మిగిలినవి ఎన్ని అంశాలు ఉన్నాయి? చాలా ఉన్నాయి. మన శరీరంలోని ఆర్గాన్సే మన మాట వినం ఒక వయసు వచ్చిన తర్వాత. తెలివితేటల విషయంలో చూసుకుంటే పిల్లలకి స్కూల్కి వెళ్ళేటప్పుడు అందరి బ్రెయిన్స్లో ఇంటెలిజెన్స్ ఒకలా ఉంటుందా? డిపెండ్స్ అపాన్ అండి, ఆ డేటా మీద ఉంటుంది. అర్థమైంది కదండి? ఎక్కడ ఏది చెయ్యాలో అది పేరు చేస్తుంది. ఆ విషయంలో డౌటే అవసరం లేదండి. ఎక్కడ మీరేం చేయాలో అది మీరు చెయ్యకపోతే పేరు కూడా సైలెంట్ అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.